సర్కిల్ కార్యాలయంలోని సిఐ రవి నాయక్ మీడియాతో మాట్లాడారు సర్కిల్ పరిధిలో పోలీస్ యాక్ట్ థర్టీ అమలులో ఉందని చట్టాన్ని ఎవరు అతిక్రమించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని ఎవరూ గుంపులు గుంపులుగా తిరగరాదని సూచించారు కౌంటింగ్ రోజున ర్యాలీలు సభలు సమావేశాలకు అనుమతి లేదని తెలిపారు కౌంటింగ్ రోజున బాణ సంచాలు కాల్చినా విక్రయించినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు మనం సంగం సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది అదేవిధంగా థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమలులో ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా ఎక్కడ కూడా జనాలు కుమ్మిగొడకుండా నలుగురు కంటే ఎక్కువ వ్యక్తులు ఎక్కడ కూడా వజ్రా సంచరి సంచరించకుండా ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అదేవిధంగా మనకు కౌంటింగ్ దగ్గరలోనే వచ్చే నెల నాలుగో తారీఖు ఉంది కాబట్టి ఆ రోజు కూడా ఎవరు కూడా టపాసులు కాల్చకుండా అదేవిధంగా టపాసులు షాప్స్ అందరికీ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది అదేవిధంగా ఎవరైనా ఇల్లీగల్గా టపాసులు ఉన్న ఉన్నడలో కూడా వారి మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది అదేవిధంగా నాలుగో తారీఖు రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా ర్యాలీలు అదేవిధంగా బైక్ రైడింగ్లు అదేవిధంగా సభలు సమావేశాలు వీటికి అన్నిటి కూడా పర్మిషన్ లేదు కాబట్టి ప్రజలందరూ కూడా అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి అందరు నాయకులు కూడా దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరఫున విజ్ఞప్తి చేసింది ఏంటంటే ఎటువంటి సభలు సమావేశాలు ర్యాలీలు ఉండకుండా అదేవిధంగా టపాసులు కాల్చకుండా ప్రతి ఒక్కరు కూడా పోలీసు వారిని సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా ఎవరైనా చట్టానికి అతిక్రమి అతిక్రమిస్తే మాత్రము చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని కోర్టు ముందు హాజరు పెట్టడం జరుగుతుంది థ్యాంక్ యూ